Hi guys, welcome back to my channel maintivlogs and chicharapidugulu channel. Today my vlog వచ్చి నేనైతే మీకోసం మరి సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి భవానీ దీక్ష విరమణ మరియు ఇంద్రకీలాద్రి గిరి ప్రదక్షిణ వీడియో అనేది మీకోసం నేను తీసుకొచ్చానండి. తప్పకుండా ఫుల్ వీడియో మొత్తం చూడండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై దుర్గా భవానికి జై దుర్గా భవానికి జై దుర్గా భవానికి జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై.
ఇరుముడులు అనేది ముందు రోజే కట్టుకున్నారండి. తర్వాత ఆ రోజు నైట్ అయితే గుళ్ళోనే ఉన్నారు భవానీలందరూ కూడా. నైట్ అంతా కూడా ఇలా ఉన్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అమ్మవారి గుడికి ప్రయాణం మొదలు పెట్టేశామండి మేము. అమ్మవారి గిరి ప్రదక్షిణ చేయడానికి మరియు అమ్మవారి గుడికి వెళ్ళడానికి, ఇరుముడులు సమర్పించడానికి మేమైతే మొదలు పెట్టేశాము మా ప్రయాణం. జై దుర్గా భవానీ మాతకి జై, జై అమ్మలగన్న అమ్మకి జై. దుర్గమ్మ తల్లి నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు అన్యాయం జరగదండి. మేమైతే అందరి కోసం ఎదురు చూస్తున్నామండి. మేమైతే గుడికి ముందుగానే చేరిపోయాము. అందరి కోసం మేమైతే వెయిట్ చేస్తున్నాము. కృష్ణమ్మ తల్లిని చూడండి ఎంత అందంగా ఉందో. మేమైతే తెల్లవారుజామున గిరి ప్రదక్షిణకు వెళ్ళామండి. నైట్ టైం అయితే ఇంకా చాలా బాగుంటుంది. లైటింగ్స్తో చూడడానికి కన్నుల విందుగా ఉంటుంది. మేమైతే మార్నింగ్ వెళ్ళామండి గిరి గిరి ప్రదక్షిణకి. చాలా చాలా బాగుందండి. నైట్ వెళ్ళడం కన్నా మార్నింగ్ వెళ్ళడం వల్ల చాలా గిరి ప్రదక్షిణ అనేది చాలా సులువుగా అయినట్లు అనిపించింది. చాలా ప్రశాంతంగా మార్నింగ్ ఫ్రెష్ మైండ్తో చాలా చాలా హాయిగా అయిందండి. దర్శనం కూడా, అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ముందుగా అయితే కృష్ణా నదిలో స్నానం చేసి తరువాత భవానీలందరూ కూడా ఇరుముడులకు హారతులు ఇచ్చి తర్వాత వాళ్ళు హారతులు తీసుకుని గిరి ప్రదక్షిణ అనేది మొదలు పెట్టడం జరుగుతుందండి. ఎవరైనా తడి బట్టలతో వెళ్తారు కొంతమంది, కొంతమంది మార్చుకుని వెళ్ళవచ్చు. ఇంకా వారి ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. తడి బట్టలతో వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళవచ్చు.
మొత్తం గిరి ప్రదక్షిణ అయిపోయే లోపు ఆరిపోతాయండి. ముందుగా అయితే కృష్ణానదిలో స్నానం చేసిన తరువాత భవానీలందరూ కూడా ఇరుముళ్ళకి హారతులు ఇచ్చుకుని వారు హారతులు తీసుకున్న తరువాత గిరి ప్రదక్షిణ అనేది మొదలు పెట్టడం జరుగుతుంది. అక్కడ నుంచి దారి మధ్యలో గణపతి ఆలయం ఉంటుంది. రోడ్డు మధ్యలో గణపతి ఆలయం ఉంటుంది. అక్కడికి వెళ్ళి స్వామివారి ఆశీస్సులు తీసుకుంటే చా గిరి ప్రదక్షిణ అనేది చాలా సులువుగా సజావుగా సాగుతుందండి. అక్కడ నుంచి స్వామివారిని దర్శనం చేసుకుని మీ కోరికలు తీరాలని మరియు అలాగే గిరి ప్రదక్షిణ అనేది చాలా సజావుగా సాగాలని స్వామివారిని దర్శించుకోండి. అలాగే భగవంతుడి అనుగ్రహం లేకుండా మనం ఏ పనులు చేయలేం. ఎప్పుడైనా కూడా మన మన మీద ఎప్పుడు భగవంతుడి అనుగ్రహం ఉండేలా చూసుకోవాలి. ముందుగా విఘ్నేశ్వరుణ్ణి దర్శించుకుని గిరి ప్రదక్షిణ అనేది మొదలు పెట్టండి, ప్రారంభించండి. చాలా సజావుగా సాగిపోతుంది. చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు ఉంటారు కదండి, వారి కోసం కూడా అక్కడ మొహం పుల్లలు, అలాగే ముఖం కడుక్కోవడానికి పేస్ట్లు, సబ్బులు, అలా అవసరమైన సదుపాయాలన్నీ కూడా అక్కడ అమ్ముతున్నారు. చాలా దూర ప్రాంతం నుంచి వచ్చేవారు అక్కడ వేచి ఉండాల్సి ఉంటుంది, చాలా వెయిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళకి అవసరమైన వస్తువులు కూడా అక్కడ అమ్ముతున్నారండి. రోడ్డుకి ఇరువైపులా చూడండి, వారికి అవసరమైన వస్తువులు కూడా అక్కడ అమ్మడం జరుగుతుంది. చాలా చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు ఉన్నారు. కానీ అక్కడ ఇప్పుడు ప్రస్తుతానికైతే వర్షం కూడా పడుతుంది. అక్కడ వర్షం, చలి కూడా బాగా ఉంది. అదిగోండి అమ్మవారి ఇంద్రకీలాద్రి చూడడానికి ఎంతో అద్భుతంగా ఉంది, కన్నుల విందుగా ఉంది. భవానీలందరూ కూడా గిరి ప్రదక్షిణ మొదలు పెట్టేశారు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా మనకి కాళ్ళు నొప్పులు వచ్చాయని ఎక్కడ ఆగకూడదండి. ఆగామంటే ఇంకా ఎక్కువ నొప్పులు అనిపించి మనం గిరి ప్రదక్షిణ చేయలేకపోవచ్చు. అందుకని ఎక్కడ కూడా ఆగకుండా మెల్లిగా నడుస్తూ ఉంటే, ఒకవేళ మీకు ఏమైనా కాళ్ళు నొప్పులు వచ్చినప్పటికీ స్లోగా నడవండి, కానీ ఎక్కడ కూడా కూర్చోవడానికి ప్రయత్నించకండి. ఎందుకంటే ఎక్కడైనా మనం అలా కొంచెం సేపు వెయిట్ చేసామంటే మన కాళ్ళు కొంచెం సున్నితంగా మారిపోతాయి. అప్పుడు కొంచెం నడవడం చాలా కష్టంగా అనిపిస్తుంది. కాబట్టి ఎవరు కూడా మీ ఇష్టం అండి, దయచేసి కూర్చోవడానికి ట్రై చేయకండి. గుడి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినప్పటి నుంచి అమ్మవారి దర్శనం అయ్యేంత వరకు కూడా ఎక్కడ కా కొంచెం సేపు అలా కూర్చుంటే కాళ్ళు అనేవి ఎక్కువగా నొప్పులు వచ్చేస్తాయి. తర్వాత నడవడానికి కష్టంగా అనిపిస్తుంది.
నాకు తెలిసిన ఒక చిన్న విషయాన్ని మీకైతే గిరి ప్రదక్షిణ చేసేవారికి షేర్ చేశాను అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా. మొత్తం గిరి ప్రదక్షిణ అనేది మూడు గంటల సమయం పట్టవచ్చండి. మొత్తం ఆలయాలు మధ్యలో అక్కడక్కడ ఆలయాలు అన్నీ కూడా దర్శించుకుంటూ వెళ్తే ఇంకొక గంట సమయం అనేది ఎక్స్ట్రా పట్టవచ్చు. కానీ చాలా ప్రశాంతంగా ఉంటుందండి, హాయిగా ఉంటుంది. అమ్మవారి నామస్మరణ చేసుకుంటూ అమ్మవారి పాటలు పాడుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తే చాలా గిరి ప్రదక్షిణ అనేది చాలా సులువుగా సజావుగా ఉంటుందండి. అమ్మవారి జై దుర్గా భవానీ మాతకి జై. అమ్మవారి గిరి ప్రదక్షిణ అనేది అమ్మవారి గిరి ప్రదక్షిణ మొదలుపెట్టిన దగ్గర నుండి కుమ్మరివారిపాలెం మరియు స్తంభాల సెంటర్ మరియు సితారా సెంటర్ మరియు కబేలా పాల ఫ్యాక్టరీ పాల ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళిన తర్వాత గిరి ప్రదక్షిణ అనేది సగం అవుతుంది, ఇంకా సగం ఉంటుందండి. తర్వాత చెట్టినగర్, కొత్తపేట, నెహ్రూ బొమ్మ సెంటర్ మరియు బ్రాహ్మణ వీధి ద్వారా మొత్తం గిరి ప్రదక్షిణ మొత్తం అనేది మూడు నుండి మూడు గంటల సమయం పడుతుందండి. అలాగే మధ్యలో ఆలయాలను సందర్శించుకుంటే ఇంకో గంట సమయం అనేది ఎక్స్ట్రా పడుతుంది. మనం గిరి ప్రదక్షిణకి ఎప్పుడు కూడా మనకి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు గిరి ఎప్పుడు కూడా మనకి కుడివైపుగా ఉండాలండి. గిరి ప్రదక్షిణకు వెళ్ళేటప్పుడు కూడా అందరూ కూడా అమ్మవారి నామస్మరణను స్మరించుకుంటూ అమ్మవారిని ధ్యానం చేసుకుంటూ అమ్మవారి పాటలు పాడుకుంటూ వెళ్తూ ఉంటే అమ్మ మనకి ఎప్పుడైనా అలసట కలిగినప్పుడు అమ్మవారి నామస్మరణ చదువుకుని అమ్మవారిని గిరి ఎప్పుడు కూడా కుడివైపు ఉండేలా ప్రదక్షిణం చేయండి. అమ్మవారి పాటలు పాడండి, నామస్మరణలు పాడండి, జై దుర్గా భవానీ మాత అనండి. సకల గిరి ప్రదక్షిణ అనేది అమ్మవారి నామాలు చదువుకుంటూ వెళ్తే చాలా సజావుగా సాగిపోతుంది. అమ్మవారు దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీస్సులు పొందండి. అందరూ కూడా దుర్గమ్మ తల్లి ఎంతో చల్లని తల్లి. దుర్గమ్మ తల్లిని నమ్ముకున్న వారికి ఎప్పుడూ అన్యాయం జరగదండి. అమ్మవారు ఎల్లవేళలా కాచి కాపాడుతుంది. జై దుర్గా భవానీ మాత. జై దుర్గాయ నమః. జై జై దుర్గాయ నమః. జై దుర్గా.
భవానీ దీక్షల విరమణ సమయంలో బెజవాడ మొత్తం ఇసకేస్తే రాలనంత జనం ఉంటారండి. రోడ్డులు అస్సలు ఖాళీగా ఉండవు. పిల్లలతో వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లల్ని చేయి పట్టుకునే ఉండాలి. ఎందుకంటే ఎక్కువ క్రౌడ్ అనేది ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చిన వారు ఉంటారు. రోడ్లు అయితే చాలా చాలా అసలు చాలా ట్రాఫిక్ హెవీగా ఉంటుంది. జై దుర్గా భవానీ మాతకి జై. ఇదైతే అమ్మవారి గుడికి కొండపైకి వెళ్ళే మార్గం అండి. ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు కూడా ఉంటారు. ఒకవైపు కృష్ణానది, ఒకవైపు అమ్మవారి ఇంద్రకీలాద్రి చూడడానికి ఎంతో అద్భుతంగా ఉండే ప్రదేశం అండి. చూడండి పిల్లల్ని పెద్ద మీలో ఎవరైనా గిరి ప్రదక్షిణ చేసినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. మీలో వీడియో చూసిన వారిలో ఎవరైనా విజయవాడలో ఉన్నవారు కూడా కామెంట్ చేయండి తప్పకుండా. ఎవరైనా ఇప్పుడే మా ఛానల్ కనుక చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మేము ఎప్పుడు వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది.
అలాగే మరియు ఇరుముడులను ఇరుముడులను పెట్టుకొని నడిచేవారు ఎప్పుడూ కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. ఇరుముడులను మార్చుకునేటప్పుడు ఎవరు కూడా వారంతటికి వారే మార్చుకోకూడదు. గురుభవాని గారి చే మార్పించుకోవాలి, అంతేగాని వారిచే వారు మార్పించుకోకూడదు. అలాగే దారి మధ్యలో అక్కడక్కడ ఇలా అమ్మవారి మండపాలు కనిపిస్తాయి. చూడ్డానికి చాలా బాగా డెకరేషన్ చేసి ఉంటాయి. అలాగే గిరి ప్రదక్షిణ చేసేటటువంటి భవానీలకు, భవానీ మాతలందరికీ కూడా అక్కడక్కడ తాగడానికి, తినడానికి పండ్లు, పలహారాలు కూడా ఇస్తారు. ఒక చోటే కాదండి, ఇలా మండపాలు అనేది అనేక చోట్ల అనేది కట్టడం జరుగుతుంది. పండ్లు, పలహారాలు కూడా చాలామంది ఇస్తారు. వారికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ అందుతాయండి. ఇలా గిరి ప్రదక్షిణ మధ్యలో నడిచే వారందరికీ కూడా చాలామంది పండ్లు, పలహారాలు అనేవి అందజేస్తారు. గిరి ప్రదక్షిణ సమయంలో వారికి ఎటువంటి నీరసం అలాగా రాకోకుండా వారి వంతు సహాయం అనేది చాలామంది చేస్తూ ఉంటారు. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ అందరికీ ఉంటాయి. ఇప్పుడు అనేది మనం గిరి ప్రదక్షిణ పూర్తయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మనం వినాయకుడి గుడి దగ్గర నుండి మళ్ళీ స్టార్ట్ చేయాలండి.
మళ్ళీ మనం వినాయకుడి గుడి మండపం వద్దకు వెళ్ళి అక్కడ నుంచి కనిపిస్తున్నటువంటి మార్గ మధ్యమం ఉంది కదండి, అక్కడ నుంచి అమ్మవారి గుడికి పైకి వెళ్ళాలి. అమ్మవారి గుడికి పైకి వెళ్ళేటటువంటి దారి అండి ఇది. ఇటువైపు నుండి అమ్మవారి గుడికి అనేది వెళ్ళాలి. మళ్ళీ మనం ముందుకు వచ్చి ఇదిగోండి వినాయకుడి గుడి దారి మధ్యలో ఉంటుంది. ఇది వినాయకుడి గుడి. మనం అనేది మొదట గిరి ప్రదక్షిణ అనేది ఇక్కడి నుంచి ప్రారంభిస్తాం. మళ్ళీ గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుండే అమ్మవారి గుడికి అనేది వెళ్ళాలి. కొండపైకి వెళ్ళి మార్గం అండి. ఎప్పుడు కూడా మనం గుళ్ళు గుడిల దగ్గర మనం వీడియోస్ తీయకూడదండి. ఇది అందరికీ ఎప్పుడు అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని జై దుర్గా భవానీ మాతకు దర్శనంకు మార్గం ఇదండి. కొండపైకి వెళ్ళడానికి మార్గము. ఇప్పుడైతే మేము దర్శనం అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మేము అనేది కిందికి వస్తున్నాము. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఇరుముడులను విప్పుకొని అమ్మవారికి ఇరుముడులను సమర్పించుకోవాలండి. కింద ఇంద్రకీలాద్రి అనేది ఎంతో అద్భుతమైన ప్రదేశం అండి. బెజవాడ కనకదుర్గమ్మ అమ్మల కన్నా అమ్మ అండి, ఆదుకునే శక్తి అండి. అందరూ దుర్గా భవానీ మాతను నమ్ముకున్న వారికి ఎల్లప్పుడూ మంచి జరుగుతుందండి. జై దుర్గా భవానీ మాతకు జై. అమ్మలు కన్న అమ్మ మాయమ్మ ముగ్గురమ్మల మూల కుటుంబ దుర్గమ్మ. జై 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 భవాని, జై కాళీ, జై జై కాళీ, జై మాతా, జై జై మాతా, జై దుర్గా భవానీ మాతకు జై, జై దుర్గా మాత, జై దుర్గా మాత, జై జై దుర్గా మాత, జై దుర్గా భవానీ మాతకు జై, జై జై మాతా, జై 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 మాతా. దుర్గమ్మను నమ్ముకున్న వారికి ఎప్పుడూ కూడా సర్వకార్యాలు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది.
మాయమ్మ ముగ్గురమ్మల మూల కుటుంబ జై దుర్గా భవానీ మాతకి జై. ఇదిగోండి ఎంతమంది ఉన్నారో చూడండి. ఇరుముడులను సమర్పించే దగ్గర ఎంతమంది ఉన్నారో చూడండి. బంధాలను భవానీ ఇరుముడులను తీయు ప్రదేశము మరియు ఇరుముడులను సమర్పించే ప్రదేశం అండి ఇది మొత్తము కూడా. ఎంతమంది క్రౌడ్ ఉన్నారో చూడండి, ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి. అమ్మవారికి ఎన్నో ఇరుముడులను సమర్పిస్తున్నారు చూడండి. ఎంత అంగరంగ వైభవంగా ఆహ్లాదకరంగా ఉందో చూడండి. ఆ ప్రదేశం అనేది ఎంతో అద్భుతంగా ఉంది. క్రౌడ్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువసేపు ఎవరిని కూడా అక్కడ వెయిట్ చేయనివ్వరండి, వెయిట్ చేయనివ్వరు. వెంటనే పనులు పూర్తి చేసుకుని పంపించేస్తారు. ఎందుకంటే జనం అనేది ఎక్కువ అయిపోతారు కాబట్టి ఎప్పటికప్పుడు పోలీస్ శాఖ వారు ఎప్పటికప్పుడు ఎల్లప్పుడూ క్రౌడ్ని పంపించేస్తారండి. ఎక్కడ కూడా ఆగనివ్వకుండా వెళ్ళండి వెళ్ళండి అయిపోయింది కదా వెళ్ళిపోండి అని చెప్పి వారి పనులు పూర్తి కాగానే వెళ్ళిపోమని చెప్తూ ఉంటారు. ఎక్కడ కూడా వెయిట్ చేయనివ్వరు. మొత్తం ప్రదేశం అంతా కూడా ఖాళీగా లేదండి. ఎక్కడ ఖాళీగా ఉందో చూసుకుంటున్నాము మేమైతే బంధాలను సమర్పించడానికి. ఇక్కడైతే హుండీలో సమర్పిస్తారండి. ఇరుముడులలో వేసే కాయిన్స్ ఉంటాయి కదండి, అవి సపరేట్ చేసుకుని బియ్యం అనేది ఒక జల్లెడలాగా ఉంటుంది. ఆ జల్లెడ పైన పోసి మొత్తం బియ్యం కూడా కిందకి పో వెళ్ళే వరకు ఇలా ఇలా అంటారండి. ఆ తర్వాత బియ్యం వేసిన తర్వాత ఇరుముడిలో వేసినటువంటి డబ్బులను హుండీలో సమర్పిస్తారండి. కొంతమంది అయితే అక్కడే మాలలు తీసి తీసి వస్తారండి. కొంతమంది మాత్రం ఇంటికి వచ్చిన తర్వాత మాలలు తీస్తారండి. ఇక్కడైతే మా మాతో పాటు వచ్చిన వారందరివి కూడా గౌరీ భవానీ గారు బంధాలను ఇరుములను సమర్పిస్తున్నారు. చూడండి ఎలా చేస్తున్నారో ఒక్కసారి అందరూ కూడా శ్రద్ధగా అమ్మవారి ఇరుముడులను భవానీ దీక్షలో ఎలా చేస్తారో ఒక్కసారి అందరూ గమనించగలరు. మొత్తం ఇరుముడిని కూడా ఇలా విప్పి అమ్మవారిని ప్రార్థించుకొని అమ్మవారిని స్మరించుకొని అమ్మవారికి బంధాలను సమర్పిస్తారండి. ఎంతో పవిత్రంగా ఎక్కడా కూడా కింద కూడా పెట్టకుండా ఎంతో పవిత్రంగా తీసుకొచ్చే ఇరుముడులండి అమ్మవారికి, అమ్మల మాయమ్మకు. చల్లని తల్లి, చక్కని తల్లి. పీఠాధిపతి అయిన గురుస్వామి గారు అయితే ఇలా ఇరుముడులను సమర్పిస్తారండి అక్కడ.
అఖిలాండ కోట బ్రహ్మాండ రూపిణి శాంతి స్వరూపిణి అయిన అమ్మవారు జగన్మాతను తలిచి కొలిచే వారికి ఆ దుర్గమ్మ ఎప్పుడూ సకల ఆయువు ఆరోగ్యాలు ప్రసాదిస్తుందండి. ఒక్కసారి దుర్గమ్మ నామం స్మరిస్తే ఎటువంటి భయాలు ఆందోళనలకు గురి కాకుండా ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి మనసు. ఇరుముడిలో తీసుకున్నటువంటి బియ్యాన్ని కొన్ని బి కొన్ని బియ్యంను తీసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత పాలు పొంగళ్ళు చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకుంటారండి. ఎప్పుడైనా గిరి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్పులు లేకుండా సంప్రదాయ దుస్తులలో అమ్మవారి నామస్మరణలు చేసుకుంటూ చేయాలండి. జై మాత. వేలాది లక్షలాది మంది ఆత్మవిశ్వాసం సంకల్పంతో చేయాలండి అమ్మవారి గిరి ప్రదక్షిణ. జై దుర్గా భవానీ మాత అంటే చాలు, అమ్మవారు ఎన్నో వరాలను మనకు కురిపిస్తుందండి. ఇంద్రకీలాద్రి మీద ఉన్నటువంటి బెజవాడ కనక దుర్గమ్మ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా మనం ఆత్మవిశ్వాసంతో అమ్మవారి నామస్మరణలు తలుచుకుంటూ చేయాలండి. ఇరుముడులలో వేసినటువంటి నెయ్యికాయలను చండీ హోమంలో వేస్తారండి. చూడండి, ఇది చండీ హోమం అండి. అందరూ కూడా నెయ్యికాయని తీసుకొచ్చి చండీ హోమంలో వేస్తారు. నెయ్యికాయలను పగలగొట్టి చండీ హోమంలో వేస్తారు. ఎవరైనా మా ఛానల్ని ఇప్పుడే చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మేము ఎప్పుడు వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ రూపంలో మీకు రావడం జరుగుతుంది. దుర్గామాత గుడి దగ్గర ఉన్నటువంటి షాప్స్ అండి ఇవి. ఇక్కడ త్రాగునీరు మరియు అమ్మవారికి కట్టినటువంటి చీరలను అమ్ముతున్నారు. ఎవరైనా కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు కొనుక్కుంటారు. ఎవరిని కూడా పోలీస్ శాఖ వారు ఎక్కువసేపు నిలబడడం లేదు. క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల త్వరగా పంపించేస్తున్నారు. చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చి వస్తున్నాడు. ఈ బాలుడికి రంగు వేశారు చూడండి.
ఎవరైనా మా వీడియోస్ని చూసినందుకు thank you so much అండి. వీడియో చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి, పూర్తిగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching wonderful. Thank you so much అండి. జై దుర్గా భవానీ మాతకి జై. జై అమ్మలగన్న అమ్మకి జై. జై జగన్మాతను కొలిచిన వారికి ఎల్లప్పుడూ మంచి జరుగుతుంది తప్పకుండా. దుర్గమ్మను కొలిచిన వారికి ఎల్లప్పుడూ ఆయుర ఆరోగ్యాలు ఉంటాయండి. జై దుర్గా భవానీ మాతకి జై.